అందరికీ నమస్కారం వాగ్దేవి సరస్వతి ఛానల్ చందమామ కథలకి స్వాగతం నేను విశాలక్ష్మి సిష్ట ఈరోజు పనికి మాలిన ప్రోత్సాహం అనే కథని గురించి తెలుసుకుందాం పల్లవరం గ్రామంలో రామయ్య అనే ధనికుడు ఉండేవాడు అతని తల్లి ప్రవర్తన వింతగా ఉండేది ఆమెకు బిచ్చగాళ్ళంటే అమిత అసహ్యం కానీ ఆమె ఇద్దరు కుర్ర బిచ్చగాళ్లకు రోజు రెండు పూటలా తిండి పెడుతూ ఉండేది ఇది గమనించిన రామయ్య తన తల్లి ప్రవర్తనకు కారణం అడిగాడు ఆ కుర్రవాళ్ల తాత ముత్తాతలు మంచి ధనికులని రామయ్య తాత చేసిన దుర్మార్గం వల్ల వాళ్ల కుటుంబం పూర్తిగా చితికిపోయి వాళ్ళు దరిద్రులు అయ్యారని రామయ్య తల్లి చెప్పింది ఇది విన్న రామయ్య గుండె ద్రవించింది తమ కుటుంబం వల్ల ఆ కుర్రవాళ్లకు జరిగిన అన్యాయం సరి కావాలని అలా చేసే బాధ్యత తన మీద ఉన్నదని ఆయన అనుకున్నాడు వెంటనే రామయ్య ఆ కుర్రవాళ్ల తల్లిని చూడబోయాడు ఆమె చాలా దీనస్థితిలో ఉన్నది తన బిడ్డలు చాలామంది వైద్య సహాయం లేక పోయారని ఈ ఇద్దరు కొడుకులు మాత్రమే బ్రతికి బట్ట కట్టారని ఆమె చెప్పింది ఆమె అడుక్కుని బతుకుతున్నది రామయ్య ఆమెను అడుక్కోవడం మానమని చెప్పి కొంత డబ్బు ఇచ్చాడు నెల నెల ఆమెకు కావలసిన డబ్బు ఇస్తానని ఆమె కొడుకులను చదివించి ప్రయోజకులను చేస్తానని మాట ఇచ్చాడు కుర్రవాళ్లలో పెద్దవాడి వయసు తొమ్మిదేళ్లు పేరు శంకరయ్య రెండోవాడు భీమయ్య వాడికి ఏడేళ్లు రామయ్య చేస్తున్న ధన సహాయంతో ఆ ఊళ్ళో ఒక పాఠశాల నడుస్తున్నది ఆ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుడికి రామయ్య ఈ కుర్రవాళ్లను అప్పగించి వాళ్లకు చదువు చెప్పమన్నాడు అయితే వాళ్లకి చదువు మీద శ్రద్ధ లేదు కొద్దిపాటి అక్షర జ్ఞానం కలగడానికి వాళ్లకు ఏడాది పట్టింది ఉపాధ్యాయుడు ఈ మాట చెబితే రామయ్య పాపం వాళ్ళు పెరిగిన వాతావరణం అంత మంచిది కాదు వీళ్లని మిగతా విద్యార్థులతో కలిసి చదవనీయండి అన్నాడు ఐదేళ్లు గడిచాయి మిగతా విద్యార్థులు చదువు పూర్తి చేసి ఏవో వృత్తి విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళిపోయారు ఆ పాఠశాలలో వాళ్ల చదువు ముగిసింది శంకరయ్య భీమయ్య మరో ఐదేళ్లు చదివితే గాని వాళ్ల చదువు పూర్తి కాదు అన్నాడు ఉపాధ్యాయుడు అలా చేస్తే వాళ్లకు ప్రోత్సాహం ఉండదు వాళ్ళు పైకి రాలేని వాతావరణంలో పెరిగారు అన్నాడు రామయ్య ఆయన అడిగితే శంకరయ్య తనకు వైద్యుడు కావాలని ఉన్నట్టు చెప్పాడు రామయ్య వాణ్ణి ఒక పేరు మోసిన వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళి వాడికి వైద్యశాస్త్రం నేర్పమన్నాడు వైద్యుడు శంకరయ్యను పరీక్షించి ఈ అబ్బాయికి మామూలు చదివే రాదు బాగా చదువుకోమనండి అన్నాడు అలా అనకండి మీరు తలుచుకుంటే వాణ్ణి వైద్యంలో ఉద్దండు చేయగలరు వీడికి వైద్యశాస్త్రం నేర్పితే మీకు మంచి బహుమానం ఇస్తాను అన్నాడు రామయ్య వైద్యుడు బహుమానానికి ఆశపడి తన దగ్గర ఉన్న శిష్యులలో ఒకణ్ణి పంపేసి వాడి స్థానంలో శంకరయ్యను తీసుకున్నాడు అలా బయటికి పోయిన శిష్యుడు రామయ్యతో మొరపెట్టుకున్నాడు నీకేం సంస్కారం ఉన్న ఇంట పుట్టావు ఎలాగైనా బ్రతకగలవు అన్నాడు రామయ్య వాడితో ఇక భీమయ్య ఇళ్ళు కట్టించే పని నేర్చుకోవాలి అన్నాడు రామయ్య వాణ్ణి ఒక వాస్తు శాస్త్ర ప్రవీణుడి వద్దకి తీసుకుని వెళ్ళి వాడికి ఆ శాస్త్రం నేర్పమన్నాడు కాని ఆ ప్రవీణుడు భీమయ్యను పరీక్షించి వాడికి ఉన్న చదువు చాలదన్నాడు శ్రద్ధగా నేర్పితే ఎవడికైనా ఏ విద్య అయినా వస్తుంది నేను డబ్బిస్తాను వాడికి వాస్తు శాస్త్రం నేర్పండి కాస్త నింపాదిగా నేర్చుకుంటాడు అంతకన్నా ఏముంది అన్నాడు రామయ్య ఇలా ఇద్దరు పదేళ్లపాటు తాము నేర్చుకునేదేదో నేర్చుకున్నారు రాజుగారి దివాణంలో వాళ్ళకేమైనా ఉద్యోగాలు దొరుకుతాయేమో అని రామయ్య చూశాడు కాని ప్రయోజనం లేకపోయింది వైద్యంలోనూ వాస్తులోనూ కూడా మెడికల్లాంటి యువకుల పోటీ హెచ్చుగా ఉంది అది చూసి రామయ్య రాజుగారిని కలుసుకుని తమ గ్రామానికి ఒక ప్రభుత్వ వైద్యుడు భవన నిర్మాత అవసరంగా కావాలని ఆ రెండు ఉద్యోగాలు మంజూరు చెయ్యమని వేడుకున్నాడు రాజుగారు సరే అన్నారు రామయ్య తన ఊరికి తిరిగి వచ్చి గ్రామాధికారికి రాజుగారి ఫర్మానా చూపి ఆ ఉద్యోగాలకు మనుషులు కావాలని చాటింపు వేయమన్నాడు చాటింపు విని వైద్యంలోను వాస్తులోను మంచి నైపుణ్యం ఉన్నట్టు సిఫార్సులతో అనేక మంది వచ్చారు వారితో పాటు శంకరయ్య భీమయ్య కూడా వచ్చారు మనం వెనకబడిన వాళ్లకు ప్రోత్సాహం ఇవ్వటం అవసరం అందుచేత శంకరయ్యను గ్రామ వైద్యుడిగాను భీమయ్యను భవన నిర్మాతగాను నియమిద్దాం అన్నాడు రామయ్య గ్రామాధికారితో గ్రామాధికారి రామయ్య మాటను కాదనలేకపోయాడు త్వరలోనే శంకరయ్య వైద్యం గ్రామస్తులకి ప్రమాదకరమని తోచింది వారి ఫిర్యాదులను రామయ్య పెడచెవిన పెట్టాడు పోతే భీమయ్యకు ఇల్లు కట్టించే అవకాశం వెంటనే రాలేదు అందుచేత రామయ్య అతని చేత తన దొడ్డిలోనే ఒక చిన్న డాబా ఇల్లు కట్టించాడు అది చూసి భీమయ్య చేత అందరూ ఇళ్ళు కట్టించుకుంటారు అని రామయ్య ఉద్దేశం అయితే ఒకరోజు రామయ్య ఆఖరి కొడుకు గోపాలుడు అనేవాడు కొత్త ఇంట్లో తిరుగుతూ ఉండగా ఒక భాగం కూలింది కుర్రాడి మీద ఇటుకలు పడ్డాయి వాడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు కుర్రాడిని వెంటనే శంకరయ్య దగ్గరికి తీసుకుపోయారు నాలుగు రోజుల పాటు శంకరయ్య చికిత్స చేసినా కుర్రాడు బాగుపడలేదు వాడే రామయ్య దగ్గరికి వెళ్ళి బాబుగారు అబ్బాయిని మరొక వైద్యుడికి చూపిస్తే బాగుంటుంది అన్నాడు రామయ్య కంగారుగా తన కొడుకును నగరంలో శంకరయ్య గురువు వద్దకు తీసుకుపోయాడు ఆయన వైద్యంతో గోపాలుడు కోలుకున్నాడు కొడుకుని ఇంటికి తీసుకుపోతూ రామయ్య వైద్యుడితో స్వామి శంకరయ్యను వాడి తమ్ముణ్ణి వృద్ధిలోకి రావటానికి ఎంతగానో ప్రోత్సహించి చూశాను నా ప్రయత్నం బూడిదలో పోసిన పన్నీరు అయింది కారణం ఏమిటంటారు అని అడిగాడు దానికి ఆ వైద్యుడు నవ్వి మీ ప్రోత్సాహమే వాళ్లకు ప్రతిబంధకమైంది దాని మూలంగా వాళ్ళు తమ స్థాయిని పెంచుకునే ప్రయత్నం ఏమీ చెయ్యలేదు మీరు వాళ్లకు ప్రోత్సాహం ఇయ్యదలిస్తే ఆర్థికంగా సహాయం చెయ్యవచ్చు మాటలతో ప్రోత్సహించవచ్చు కానీ వారి విషయంలో ప్రత్యేకతలు చూపకూడదు అలా చూపడం వల్ల ప్రజలను అనర్హులైన వారికి వదలటమే కాక కొందరు అర్హత గలవారిని నిరుత్సాహపరచడం కూడా జరిగింది అన్నాడు రామయ్య తన తప్పు గ్రహించి శంకరయ్యను భీమయ్యను తిరిగి విద్యాభ్యాసంలో పెట్టాడు మరో ఐదేళ్లు శిక్షణ పొందాక వాళ్ళు తమ తమ విద్యలలో నిజంగానే ప్రవీణులయ్యారు